Hello, welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు అయితే నా పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడు వంట సెక్షన్కి అయితే వెళ్తున్నాను నేను. సో ఈరోజు అయితే నేను సొరకాయ పెసరపప్పు వేసి కూర చేస్తున్నాను. అండ్ ఇంకొక స్పెషల్ డిష్ కూడా నేను చూపించబోతున్నాను, అది కొంచెం ఆఫ్టర్నూన్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను మా వంటలోకి సొరకాయ పెసరపప్పు కూర అయితే నేను చేయబోతున్నాను. సో దానికోసం నేను సొరకాయ ముక్కలు అయితే రెడీ చేసుకున్నాను. అండ్ పెసరపప్పు వేసి ఈ ముక్కల్ని కొంచెం ఒక రెండు పొంగులు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. కొంచెం బాయిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేలా మనం ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే నేను పెసరపప్పును ఈ సొరకాయ రెండు కలిపి నేను బాయిల్ చేస్తాను. సో పెసరపప్పు కూడా ఇలా నీట్గా అయితే కడిగి పెట్టుకున్నాను. ఈ గిన్నెలో నేను ఈ సొరకాయ ముక్కలు అండ్ పెసరపప్పు వేసి కొన్ని వాటర్ పోసి ఉడకబెట్టేస్తాను. సో చూడండి, పెసరపప్పును నేను ఇది సొరకాయ ముక్కలు వే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా తగిన నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. పసుపు మళ్ళీ మనం కూరలో వేసుకుంటాం కాబట్టి కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి అంతే. సో కొద్దిగా అంత ఉప్పు వేసాను నేను. సో ఇప్పుడైతే ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. సిమ్లో పెట్టాలండి, హైలో పెట్టొద్దు. కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడైతేనే మంచిగా ఉడుకుతుంది, లేకపోతే పొంగిపోతుంది మొత్తము. నేనైతే సిమ్లో పెట్టే ఉడికించుకుంటాను. సొరకాయ పెసరపప్పు అయితే ఉడికింది, వార్చాను. ఇది కొంచెం ముద్ద కూర అవుతుంది ఇవాళ. సో ఇది పొడి కూర చేయొచ్చు, ఇంకొంచెం ఎక్కువ ఉడకబెట్టి ముద్ద కూర కూడా చేయొచ్చు అనమాట. ఇది పెసరపప్పు వేసి చేసేది రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు మనం. సో ఇదైతే ఇప్పుడు ఇవాళ ముద్ద కూర అయితే అవుతుంది సొరకాయ. ఇప్పుడైతే నేను బాండీ వెలిగించేసి పోపు చేసేసి చేస్తాను.
మీ పప్పు కోసం వాడినావా?
బాండీ పెట్టాను, ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇంకా వేసుకోలేదు, వేసుకుంటా.
సో ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా ఇలా మనం చీల్చుకొని పెట్టుకోవాలన్నమాట. అండ్ బాండీలో అయితే నేను ఆయిల్ వేసాను. ఇప్పుడైతే పోపు గింజలు అయితే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను.
సో ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి అది వేగింది చూడండి, పోపు కూడా వేగింది. పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోవాలి. అండ్ ఇందులో వచ్చేసి మనం దంచుకున్న పొట్టుతో పాటు దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి మంచిగా ఇట్లా కొంచెం వేగనివ్వాలి. సో ఇప్పుడైతే మనం ఇది వార్చి పెట్టుకున్నది ఉంది కదా మన పెసరపప్పును సొరకాయ, ఆ కూర అయితే వేసేసుకోవాలి. సో చూడండి కూర అయితే ఎంత బాగా వచ్చిందో. ఇది కొంచెం ముద్దగా అవుతుంది అనమాట, పొడి పొడిగా రాదు. ఇది పొడి పొడిగా రావాలంటే పెసరపప్పు ఎక్కువ ఉడకకుండానే తీయాలి, ఇట్లా పలుగ్గా ఉన్నప్పుడే తీయాలి. ఇది పెసరపప్పు బాగా ఉడికిపోయిందనమాట. సో దీన్ని నేను ఇప్పుడు ముద్ద కూర కింద చేస్తున్నాను. సో యాక్చువల్గా ఇంకొంచెం నూనె కూడా పడుతుంది ఇందులో. సో ఇప్పుడైతే కొంచెం మగ్గాలి, ఇది వాటర్ కొంచెం ఇంకే వరకు మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా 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 బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఇంకొన్ని ఎక్కువ వేసుకొని అచ్చంగా పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం కారం కూడా వేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, నేను సొరకాయ పెసరపప్పు కూర చేద్దాం అనుకుంటే పప్పు కొంచెం ఎక్కువ ఉడికి ఇది సొరకాయ పప్పు టైప్లో అయిపోయింది. పెసరపప్పు వేసి మా అమ్మాయి అంటుంది దీంట్లో నీళ్లు పోసి ఇక పప్పు చేసేరా అది ఎందుకు ఈ గోల అంటుంది. కానీ బాగుంటుందండి ఇట్లా కూడా అన్నంలో కలుపుకుంటే అయిపోయింది.
టేస్ట్ బాగుంటుందిలే.
ఉప్పు కారం వేసేసి ఒకసారి కలిపి మనం దించేసుకోవడమే. సో నేనైతే ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేస్తున్నా.
పోనా?
సో ఇదిగోండి నేను కారము ఉప్పు వేసి అయితే కలిపేస్తున్నాను.
పచ్చడా, పప్ప, కూర నాది ఏంది మమ్మీ?
సో అసలు ఇది ఏంటి అని మా అమ్మాయి క్వశ్చన్, తిన్నప్పుడు చెప్తాను. యాక్చువల్గా నేను పెసరపప్పును సొరకాయ కూరే చేద్దాం అనుకున్నాను, పొడి కూర. సో నేను మా అమ్మాయితో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చొని ఒక విషయం గురించి డిస్కస్ చేసుకుంటూ కూర్చొని మర్చిపోయేసరికి అది పప్పు మెత్తగా ఉడికింది. పప్పు మెత్తగా ఉడికినా ముద్ద కూర చేయొచ్చు అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇది ప్రస్తుతం ముద్ద కూరనే, కానీ ఇందులో కొంచెం చింతపండు పులుసు వేసి కొంచెం వాటర్ వేసి ఇంకాసేపు ఉడికిస్తే ఇది పప్పు కూడా అయిపోద్ది పెసరపప్పు వేసి. కానీ ఇలా తింటేనే చాలా బాగుంటుంది. అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇది స్మెల్ అయితే అసలు అద్దిరిపోతుంది అనమాట, అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను తిన్నప్పుడు అయితే ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. చాలా నా బిడ్డ ఆగట్లే, టేస్ట్ చేస్తుంది.
బాగుంది టేస్ట్, సూపర్ ఉంది నిజంగానే టేస్ట్ బాగుంది.
ఎట్లుంది? సూపర్ ఉంది కదా, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. అందులో పెసరపప్పుతో కదా అసలు అద్దరిపోతుంది. ఇంక ఇది బంద్ చేసుకోవడమే ఫ్రెండ్స్, ఇంకెక్కువసేపు పెడితే అడుగున మాడిపోతుంది.
టేస్ట్ బాగుంది కానీ టెక్స్చర్ ఫ్లాప్ అయింది గైస్.
కానీ టెక్స్చర్ కూడా బాగుందండి, చూడండి ఎంత బాగుందో టెక్స్చర్ కూడా, అసలు ఎంత బాగుందో అసలు.
ఒప్పుకోరుగా, అసలు ఒప్పుకోరుగా.
ఇది సొరకాయ పెసరపప్పు ముద్దకూర, ఇక అంతే.
సొరకాయ పెసరపప్పు పప్ప కూరన పప్ప పచ్చడ అనేది ఇంకా తెలియదు గైస్.
తిన్నప్పుడు మేము మీకు క్లారిటీ ఇస్తాము, ఓకేనా? ఓకే.
ఇట్లా డైరెక్ట్ కింద పెట్టింది. టేస్ట్ బాగుంది మమ్మీ.
సో ఈరోజు నా వంట పెసరపప్పు సొరకాయ పొడి కూర అనుకుంటే ముద్దకూర, ముద్దకూర కాదు పప్పు అనుకుంటే పప్పు, మీరు ఏదనుకుంటే అది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి, దయచేసి తిట్టకండి. ఇవాళ నేను చేసిన కూర ఒకటి చేయబోయి ఒకటి చేసిన కూర తింటుంది నా బిడ్డ.
బట్ నేను టేస్ట్ చూసిన ఆల్రెడీ, అంటే ఒట్టి కూర చాలా బాగుంది. I'm going to enjoy.
యాక్చువల్గా అది కొంచెం పొడి పొడిగా తీస్తే పొడి పొడిగానే అయ్యేది కూర. అంటే యాక్చువల్గా ఇట్లా కూడా చేస్తారు, ముద్ద కూర కూడా చేస్తారు. సో నేను ఇవాళ ముద్ద కూర చేయాలని అనుకోలేదు, పొడి కూర చేద్దామని అనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్లీ అది ఎక్కువ ఉడికి ముద్ద కూర అయింది.
చూడ రండి రండి, టేస్ట్ చూస్తున్నా.
అసలు చూస్తుంటేనే కలరు చూస్తుంటేనే కలరు ఎమ్మి ఎమ్మిగా ఉందన్నమాట.
నాకు పచ్చిమిర్చి చాలా ఇష్టం.
అసలు ఎట్లుందే వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు అమృతం అన్నమాట. నిజంగా చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే సూపర్ అసలు, చాలా బాగుంది. ట్రై చేయండి. What is your expression?
Enjoy చేస్తున్నా.
No expressions.
నిజంగా చాలా బాగుంది టేస్ట్. నేను ఏందో ఏంది మమ్మీ ఇట్లా పచ్చడి కాకుండా పప్పు కాకుండా కూర కాకుండా చేసావన్నా, నాకు నిజంగా టేస్ట్ చాలా నచ్చింది.
ఇది ముద్దకూర,
బయట నాకు ఇష్టం ఇట్లా పెసరపప్పుతోని క్యాబేజ్ కూడా బాగా చేస్తుంది, ఇష్టం. కాకపోతే నేను ఇట్లా పొడి పొడి వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసా.
తోటకూర పెసరపప్పు, క్యాబేజీ పెసరపప్పు, సొరకాయ పెసరపప్పు ఇలా చేస్తే దానికి ఇష్టము. అంటే పొడిగా చేసినా తింటుంది, ముద్దగా చేసినా కూడా తింటుంది. కానీ పెసరపప్పు వేసి చేస్తే మాత్రం చాలా ఇష్టము.
వాళ్ళు అడుగుతారు మీ అమ్మాయికి ఇష్టం లేనిది ఏంది మేడం.
ఇష్టం కాబట్టి ఇష్టమైనవి చేసి పెడుతున్నాము. Okay, Bye.
bye.
ఇంకా చూడండి మా పక్కన వాళ్ళు వాళ్ళ ఊరు నుంచి కరివేపాకు తెచ్చారనమాట ఇదంతా. ఇంక ఇది నేను మంచిగా శుభ్రం చేసి కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడి చేసేయాలి. అవి కూడా నేను వ్లాగ్ చేసి పెడతాను.